Hi, hello, welcome back to Tejus Kitchen and Vlogs. Mango season వచ్చేసింది కదా, సమ్మర్. ఈ సమ్మర్లో మ్యాంగోస్తో చాలా చాలా వెరైటీ డ్రింక్స్ అండ్ రెసిపీస్ ఎన్నో చేసుకోవచ్చు. సో ఇవాళ మన ఛానల్లో ఈ మ్యాంగోతో రిఫ్రెషింగ్ mango lassi ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. చాలా టేస్టీగా ఉంటుంది, రిఫ్రెషింగ్గా ఉంటుంది. సో మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ముందుగా దీనికోసం మిక్సీ జార్లోకి ఒక 4-5 ఐస్ క్యూబ్స్ని వేసుకోండి. దీంట్లోకి ఒక 2 కప్స్ వరకు మ్యాంగోని వేసుకోండి. ఇందులోకి 1.5 కప్ వరకు కర్డ్ని వేసుకోండి, గట్టి పెరుగుని వేసుకోండి. ఇందులోకి కొద్దిగా స్వీట్నెస్ కోసం నేను ఇక్కడ హనీ యాడ్ చేస్తున్నాను, మీకు కావాలంటే షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులోకి 1 కప్పు పాలను వేసుకొని దీన్ని బ్లెండ్ చేసుకోండి స్మూత్గా. ఇప్పుడు దీన్ని ఒక గ్లాస్లోకి సర్వ్ చేసేసుకొని దీనిపైన కొద్దిగా కట్ చేసుకున్న మ్యాంగోస్తో ఇలా డెకరేట్ చేసేసుకొని దీనిపైన క్రష్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని కూల్ కూల్గా సర్వ్ చేసేసుకోవడమే. అంతే, సింపుల్గా అండ్ టేస్టీగా mango lassi ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.